శ్రీమాత్రే నమః. శరీరంపై ఈ భాగాలలో balli padithe ఐశ్వర్యం, అదృష్టం. ఇంట్లో గోడలు, ఇంటి పైకప్పులపై ఉండే బల్లులు అప్పుడప్పుడు మన శరీరంపై పడుతూ ఉంటాయి. బల్లి శరీరంపై పడితే శరీరంపై బల్లి పడిన భాగాన్ని బట్టి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. సహజంగా శకున శాస్త్రంలో బల్లి శరీర భాగాలపై పడితే అశుభమని భావిస్తారు. కానీ శరీరంలో ఏ భాగంపై balli padithe శుభప్రదంగా పరిగణించబడుతుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే బల్లి పడడం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనే వివరాలకు వెళ్దాం. బల్లి కుడి భుజంపై పడితే ఏ విషయంలోనైనా విజయం సాధించవచ్చని, అనుకున్న పనులు అవుతాయని చెప్తున్నారు. అదే సమయంలో డబ్బు చేతికి వస్తుందని, ఏ వ్యాపారం చేసినా లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. బల్లి ముఖంపై పడితే రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారని చెప్తున్నారు. బల్లి ముఖం మీద పడడం భోజన తృప్తిని కలిగిస్తుందని చెప్తున్నారు. బల్లి మెడ మీద పడితే శకున శాస్త్రంలో ఇది గౌరవాన్ని పెంచుతుందని చెప్పబడింది. బల్లి ముక్కుపై పడితే అది అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుందని చెప్పబడింది. కుడి చెవిపై బల్లి పడితే ఆభరణాలు లభిస్తాయని, ఎడమ చెవిపై పడితే ఆయురారోగ్యాలు ఉంటాయని చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నుదుటిపై ఎడమవైపు బల్లి పడితే భవిష్యత్తులో వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయని చెప్పబడింది. ఆస్తి ప్రయోజనాలు కలిగే అవకాశం కూడా ఉందని అంటున్నారు. బల్లి కుడి పాదం మీద పడితే ప్రయాణాలు చేయొచ్చని, కుడి పాదం యొక్క అరికాలు బల్లి తాకడం వల్ల సంపద పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మొత్తంగా బల్లి మీద పడితే దురదృష్టమే కాదు, ఈ వీడియోలో పేర్కొన్న కొన్ని శరీర భాగాలపై పడితే అదృష్టం కూడా కలిసి వస్తుందని, ఐశ్వర్యం లభిస్తుందని చెప్తున్నారు. అందుకే balli padithe ప్రతిదీ చెడే అని భావించకుండా ఏ శరీర భాగంపై పడితే ఏం జరుగుతుందో శకున శాస్త్రం ద్వారా తెలుసుకోవాలని సూచిస్తున్నారు.